A P deputy C M pawan kalyan ఎంట్రీతో పిఠాపురం రాత మారిపోయినట్లు కనిపిస్తోంది. pawan kalyan పోటీ చేస్తున్నారనగానే రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం పేరు మారుమోగిపోయింది. ఆ తర్వాత ఎన్నికల సమయంలో వీఐపీల తాకిడి, ప్రచారంతో ఎప్పుడూ వార్తల్లో నానుతూనే ఉంది పిఠాపురం. ఇక పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి pawan kalyan గ్రాండ్ విక్టరీ కొట్టడంతో ఎన్నికల ఫలితాల సమయంలో పిఠాపురం మరోసారి వార్తల్లో నిలిచింది. తాజాగా pawan kalyan చేసిన పనితో పిఠాపురంలో రియల్ ఎస్టేట్ భూమ్ పెరిగిందని స్థానికులు చెప్తున్నారు. ఇటీవల కాకినాడ జిల్లా పర్యటనకు వెళ్లిన pawan kalyan పిఠాపురంలోని భోగాపురం, ఇల్లింద్రాడ పరిధిలో మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలు కొనుగోలు చేశారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించారు. ఇక pawan kalyan ప్రకటన తర్వాత పిఠాపురంలో ఒక్కసారిగా భూముల ధరలు పెరిగిపోయినట్లు చెప్తున్నారు. గతంలో ఈ ప్రాంతంలో ఎకరా భూమి పదిహేను నుంచి పదహారు లక్షలు పలికేదని సమాచారం. అలాగే జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న భూములు అయితే ఎకరా యాభై లక్షల వరకు పలికేదని స్థానికులు చెప్తున్నారు. అయితే pawan kalyan పిఠాపురంలో భూములు కొనుగోలు చేసిన తర్వాత ఎకరా భూమి కోటి రూపాయలు పలుకుతున్నట్లు టాక్. హైవేకు ఆనుకుని ఉన్న భూములు అయితే ఒక్కో చోట మూడు కోట్ల రూపాయలు వరకు పలుకుతున్నట్లు సమాచారం.